మరి దేవునికి ఏ విధంగా ఈ డోలు కొట్టాలి, లగ్గానికి ముహూర్తాలకు ఏ విధంగా డోలు కొట్టాలి, అకాడి సందర్భాలు వచ్చినప్పుడు ఏ విధంగా దానికి శబ్దంని వినిపించాలి, ఈ శబ్దాల ద్వారానే మా వాళ్ళు చాలా అలర్ట్ కూడా ఉంటారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మా వాయిద్యాలతోటే, ఈ ఆ రోజుల్లో ఉన్నటువంటి వాయిద్యాలతోటే మా జ్ఞానోదయం కూడా పెరిగింది. ఇప్పుడు కూడా ఎలాంటి ఆలోచన లేక, ఎలాంటి టెక్నాలజీ లేక, ఎలాంటి కూడా చదువు లేక వాళ్ళు స్వయంగా కూడా వీటన్నిటిని కూడా తయారు చేసి దేవదేవతల లెక్క వాటిని మా వాళ్ళు పూజిస్తారు. అలాగే ఏదైతే మాకు ఏది కార్యక్రమాలు జరిపినా కార్యక్రమాల్లో భాగంగా మా వాయిద్యాలు ఏవైతే ఉంటాయో, మాకున్నటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో వాయిద్యాలన్నిటి మేమే స్వయంగా తయారు చేసుకుంటాం. మేము డోలు కానీ, డుల్కి కానీ, డప్పులు కానీ, ఇలా ఏదైతే కృష్ణుడు ఉన్నటువంటి అది కృష్ణుడికి ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో ఆ శబ్దంతో అవి కానీ మేము అన్నీ తయారు చేసుకుంటాం. ఇలా దేవునికి ఏ విధంగా మనము మరి దేవునికి ఏ విధంగా ఈ డోలు కొట్టాలి, లగ్గానికి ముహూర్తాలకు ఏ విధంగా డోలు కొట్టాలి, అకాడి సందర్భాలు వచ్చినప్పుడు ఏ విధంగా దానికి శబ్దంని వినిపించాలి, ఈ శబ్దాల ద్వారానే మా వాళ్ళు చాలా అలర్ట్ కూడా ఉంటారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మా వాయిద్యాలతోటే, ఈ ఆ రోజుల్లో ఉన్నటువంటి వాయిద్యాలతోటే మా జ్ఞానోదయం కూడా పెరిగింది. ఇప్పుడు కూడా ఎలాంటి ఆలోచన లేక, ఎలాంటి టెక్నాలజీ లేక, ఎలాంటి కూడా చదువు లేక వాళ్ళు స్వయంగా కూడా వీటన్నిటిని కూడా తయారు చేసి దేవదేవతల లెక్క వాటిని మా వాళ్ళు పూజిస్తారు. ఇప్పుడు రాబోయేది జూన్ తర్వాత అకాడి వస్తుంది కాబట్టి ఈ అకాడి రోజు వీటన్నిటిని కూడా పూజలు చేస్తారు మా వాళ్ళు. పూజలు చేసిన తర్వాత ఏదైతే మా ఇప్పుడు దీపావళికి వచ్చే సందర్భాలలో వీటన్నిటి కూడా తయారు చేసుకుని వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసుల మేము మాత్రం బ్యాండ్లు కానీ బాజలు కానీ వీటిని మేము పెండ్లిలలా, పేరటల్లా, మా దేవస్థానాల్లో మా వాళ్ళు ఉపయోగించుకోరు. ఎందుకంటే దయచేసి మేము కూడా అనేది ఏమంటే ఏది ఉన్నా కూడా మన ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి వాయిద్యాలు కానీ, ఆటపాటలు కానీ, మన కార్యక్రమాలు కానీ, మన తాతలు ముత్తాతలు ఏవైతే మనకు ఆనాడు మనకు నేటి వరకు కూడా అందించిండ్రో వాటిని పూర్తిగా కొనసాగించాలి. లేకపోతే రాబోయే తరంలో కూడా ఇవి కనుమరుగైన తర్వాత వాళ్ళకి ఎలాంటిది కూడా రామ నామరూపం లేకుండా పోతుంది. కాబట్టి ఏదైతే బ్యాండ్ కానీ లేకపోతే వాటికి కానీ లైవ్ స్పీకర్లు కానీ ఇవన్నీ కూడా అలౌ చేయొద్దని కూడా నేను ఆదివాసుల తరపున ఇవాళ ఆదివాసీ పెద్దలందరూ కూడా పూజారులకు దేవరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము.